తెలంగాణ కోసం 14 ఏళ్ళు పోరాటం చేసి తెలంగాణను తెచ్చిన పార్టీ, తెచ్చిన తెలంగాణలో 10 సంవత్సరాలు మంచిగా పరిపాలన చేసిన పార్టీ, రేపటి రోజున తెలంగాణకు సంబంధించి రాష్ట్ర ప్రయోజనాలు ఢిల్లీలో కాపాడబోయే పార్టీ కూడా డెఫినెట్గా brs party తప్ప ఆ రెండు జాతీయ పార్టీలు కావు. కాబట్టి సౌమ్యుడు, గుణవంతుడు, సుదీర్ఘకాలం పాటు రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, సింగరేణి గని కార్మికుడిగా 26 సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా 6 సార్లు, చీఫ్ విప్గా, మంత్రిగా పనిచేసి చాలా రాజకీయ నేపథ్యం, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వ్యక్తి కొప్పులీశ్వర్ గారు మా పార్టీ అభ్యర్థులు ఉన్నారు. వారిని ఆశీర్వదించండి, వారిని దీవించండి, మీ సహకారం అందించండి. డెఫినెట్గా ఈ ప్రాంతంలోని సింగరేణి కార్మికుల కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం డెఫినెట్గా వారు చాలా కష్టపడతారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, 50 సంవత్సరాలుగా ఈ ప్రాంతం వెంకటస్వామి, వివేకు, వినోదు వాళ్ళ ఆధీనంలో ఉన్నది. ఏం అభివృద్ధి జరిగింది, ఏం ఒరగబెట్టారు వాళ్ళు? కేంద్ర మంత్రులు ఉండి, రాష్ట్ర మంత్రులు ఉండి మనకి ఏం చేయలే వాళ్ళు. ఇవాళ ఇక వాళ్ళ కొడుకుని తీసుకొచ్చిన వంశీ, ఈయనని గెలిపిస్తే రేపు వాళ్ళ కొడుకు వస్తారు, మళ్ళీ వాళ్ళ కొడుకు వస్తారు. ఇక ఇదే పరంపర తప్ప వేరే ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ప్రజలు ఆలోచన చేయాలని కోరుతున్నా. ఇక్కడ ఆ రెండు జాతీయ పార్టీలకు ఢిల్లీలో సంపూర్ణమైనటువంటి మెజారిటీ వచ్చే పరిస్థితి లేదు. 272 సీట్లు లోక్సభలో కాంగ్రెస్కి వచ్చే పరిస్థితి లేదు, బీజేపీకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి తెలంగాణలో ఒక 8 నుంచి 12 ఎంపీ సీట్లు brs party గెలిచే అవకాశం ఉంది. రేపు డెఫినెట్గా జాతీయ రాజకీయాల్లో మంచిగా మనవంతు పాత్ర పోషించే ఆస్కారం కూడా ఉంది. కాబట్టి మంచి వ్యక్తి అయినటువంటి ఈశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా నియోజకవర్గ ప్రధానికానికి విజ్ఞప్తి చేస్తాను. ఇక్కడ జరిగే పోటీ తెలంగాణ ఛాంపియన్ అయినటువంటి బీఆర్ఎస్కు తెలంగాణ వ్యతిరేక పార్టీ అయిన కాంగ్రెస్ బీజేపీకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. సౌమ్యుడు, గుణవంతుడు అయినటువంటి ఈశ్వరునికి ఒక శ్రీమంతునికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ, ఒక వ్యాపారవేత్తకు ఒక కార్మిక నాయకుడిగా పనిచేసినటువంటి వ్యక్తికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ, ఎలాంటి అనుభవం లేని ఒక పిల్లగానికి సుదీర్ఘమైనటువంటి ఉద్యమ రాజకీయ అనుభవం ఉన్నటువంటి ఒక పెద్ద మనిషికి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. అదేవిధంగా భూగర్భ గని కార్మికుడిగా పనిచేసిన ఈశ్వరనకు ఆగర్భ శ్రీమంతుడిగా పుట్టినటువంటి వంశీకృష్ణకి మధ్య జరుగుతున్నటువంటి పోటీ. కాబట్టి ఈ పోటీలో ఈ ప్రాంత ప్రజానీకం అంతా మంచి వ్యక్తి, మనకు అందుబాటులో ఉండే వ్యక్తి, గోదావరి కనిలోనే పుట్టి గోదావరి కనిలోనే పెరిగి గోదావరి కని కేంద్రంగానే ఉద్యమాలు.